హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో రేషన్ బియ్యంని ఉపయోగిస్తూ చాలా సింపుల్గా ఈజీగా పువ్వు లాంటి వడియాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు నేను వీడియోలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. వడియాల్ని ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పైన నిల్వ ఉంటాయి. రసంలో కానీ పులుసులో కానీ సాంబార్లో కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చక్కగా నీట్గా క్లీన్గా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్లో వాటర్ని పోసి కనీసం ఒక 4 గంటలే నానపెట్టుకోవాలి. లేదంటే నైట్ నానపెట్టేసి మార్నింగ్ కూడా ఈ వడియాలను పెట్టుకోవచ్చు. ఇప్పుడు రైస్ని అయితే నేను నైట్ అంతా నానపెట్టుకుంటున్నాను. బియ్యంని కొంచెం ఎక్కువసేపు నానపెట్టుకోవడం వల్ల వడియాల పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. vadiyalu కూడా చాలా చక్కగా వస్తాయి అన్నమాట. నేను ఇక్కడైతే ముందు రోజు నైటే నానపెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. మనం నైట్ అంతా బియ్యం నానపెట్టుకుంటాం కదా, తెల్లవారి మనం వడియాల పిండి రెడీ చేసుకునే ముందు ఒక 2 గంటల ముందు మనం సగ్గుబియ్యం నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని ఒకసారి నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ పూర్తిగా నీళ్ళు పోసి చక్కగా నానపెట్టుకోవాలి. ఒక 2 గంటల సేపు నానపెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా నానిపోతాయి. వీటిని కూడా మూత పెట్టేసుకొని పక్కన పెట్టి ఉంచుకుందాం. సగ్గుబియ్యం యాడ్ చేసుకోవడం వల్ల vadiyalu చాలా చక్కగా వస్తాయి అనమాట. ఇప్పుడైతే వీటిని నానపెట్టేసుకున్న తర్వాత ఒక 2 గంటల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సగ్గుబియ్యం చక్కగా నానిపోయాయి. చేత్తో పట్టుకుంటే మనకి చక్కగా సాఫ్ట్గా తగులుతాయి అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సగ్గుబియ్యం అనేది ఇలా చక్కగా చేత్తో నలిపితే నలిగిపోవాలన్నమాట. అంత చక్కగా నానబెట్టుకుంటే సగ్గుబియ్యం గ్రైండ్ చేసుకునేటప్పుడు సాఫ్ట్గా పిండి రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు బియ్యం కూడా చక్కగా నానిపోయాయి కదా, బియ్యంలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేసి బియ్యం మాత్రం తీసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని తగినంత వాటర్ని యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత సాఫ్ట్గా పిండి అనేది రుబ్బుకోవాలన్నమాట. వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువైనా వచ్చు, పర్వాలేదు, కానీ పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బియ్య పిండిని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన బియ్యం అన్నీ కూడా చక్కగా గ్రైండ్ చేసేసుకొని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే విధంగా మనం సగ్గుబియ్యంను కూడా మిక్సీ పట్టేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పిండి అనేది. సగ్గుబియ్యంని వాటర్తో సహా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా సాఫ్ట్గా వచ్చిందో పిండి అనేది. ఇలా పట్టుకున్న ఈ పిండిని గిన్నెలోకి వేసుకోవాలి. బియ్య పిండి వేసుకున్న గిన్నెలోకి సగ్గుబియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని కూడా చక్కగా కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి కొంచెం లూజ్గానే ఉండాలి. ఒకసారి గరిటతో కలుపుకొని చెక్ చేసుకోవాలి. అవసరమైతే ఈ పిండిలో వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజ్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పిండిని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు వడియాల్లోకి కారం కోసం నేను ఇక్కడ 8 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఘాటును బట్టి మీరు పచ్చిమిర్చి క్వాంటిటీని తీసుకోండి. ఈ పచ్చిమిర్చి నాకు కొంచెం ఘాటుగా ఉంటుంది, అందుకనే 8 వరకు తీసుకున్నాను. అలాగే 1 ఇంచి అల్లం కూడా తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు పిండిని ఉడికించుకోవటానికి వాటర్ని తీసుకోవాలి.
ఒక గ్లాస్ రైస్కి 5 గ్లాసుల వరకు వాటర్ అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ని తీసుకున్నాను కాబట్టి వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ పూర్తిగా మరిగే వరకు వెయిట్ చేయాలి. దీనికోసం మూత పెట్టేసుకొని నీళ్ళు తెరలు కాగే వరకు వెయిట్ చేయాలి. అంటే రోలింగ్ బాయిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలన్నమాట. రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం ఇప్పుడు మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది చక్కగా తెరలు కాగుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే 2 టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ రుచి తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఉప్పు అయితే కొంచెం తక్కువగా యాడ్ చేసుకుంటేనే మంచిది. ఇప్పుడు ఇందులోనే ముందుగా కలిపెట్టి ఉంచుకున్న ఈ పిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి గరిటెతో చక్కగా కలిపేసుకున్న తర్వాత మరుగుతున్న వాటర్లో యాడ్ చేసుకోవాలి. నీళ్ళు అనేవి ఇలాగా తెరల కాగిన తర్వాత మాత్రమే పిండి అనేది వేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు వేసిన వెంటనే చక్కగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా పిండి వేసుకున్న వెంటనే కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే అడుగు మాడిపోకుండా ఉంటుంది, అలాగే ఉండలు కట్టకుండా ఉంటుంది. కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే కాసేపటికి పిండి అనేది ఇలాగ చిక్కబడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకొని ఉంచుకున్న పచ్చిమిర్చి అల్లం మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేసుకోవాలి. వీటిని ఉడుకుతున్న పిండిలోనే యాడ్ చేసుకోవాలి. వాటర్లో యాడ్ చేసుకోవచ్చు, కానీ ఉడుకుతున్న పిండిలో యాడ్ చేసుకోవడం వల్ల కలర్ అనేది మనకి వైట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోనే 2 టీ స్పూన్స్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో చక్కగా ఈ మిశ్రమం అంతా కలిసేలా కలిపేసుకోవాలి. మనం వాటర్లోనే యాడ్ చేస్తే కలర్ అనేది మనకి కొంచెం డార్క్ కలర్లో వస్తుంది. మనం తయారు చేసిన vadiyalu వేయించిన తర్వాత పువ్వులా తెల్లగా రావాలంటే నీళ్ళు మరిగేటప్పుడు ఇలా ఈ పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసుకునే దానికంటే ఇలాగా పిండి ఉడికేటప్పుడు వేసుకుంటే మనకి vadiyalu చాలా చక్కగా తెల్లగా పువ్వులాగా వస్తాయన్నమాట. ఇలాగా పిండిలో అంతా కూడా చక్కగా కలిసేలా కలుపుకుంటూ పిండిని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే vadiyalu అనేవి ఎండలో ఎండేటప్పుడు బీటలు వారిపోకుండా చక్కగా వస్తాయన్నమాట. మనం vadiyalu పెట్టుకున్న తర్వాత క్రాక్స్లా రాకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడైతే దగ్గర పడింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెని స్టవ్ పై నుంచి పక్క దించేసి పూర్తిగా చల్లారే వరకు కలుపుతూ ఇలాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారే కొద్దీ ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట పిండి అనేది. పిండి పూర్తిగా చల్లారిన తర్వాత కవర్ పైన వడియాలా పెట్టుకుంటే మంచిది. క్లాత్ పైన పెట్టుకోవాలనుకున్నా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకుంటే vadiyalu అనేవి చక్కగా వస్తాయన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత పిండి కొంచెం కొంచెం గిన్నెలోకి తీసుకొని స్పూన్ సాయంతో కానీ గరిటె సాయంతో కానీ మనం ఇలా వడియాలా పెట్టుకోవాలి. నేనైతే కవర్ పైన పెడుతున్నాను. మనం కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటూ vadiyalu అనేవి చక్కగా అన్నీ కూడా పెట్టేసుకోవచ్చు. vadiyalu పెట్టుకోవాలనుకునే రోజున మనం పిండిని కొంచెం తొందరగానే తయారు చేసుకోవాలి. ఎండ ఎక్కువ రాకముందే మనం ఇలా వడియాలా పెట్టేసుకుంటే ఎండ దెబ్బ అనేది మనకు తగలకుండా ఉంటుంది. సాయంత్రాన్ని కూడా తొందరగా మనకి vadiyalu అనేవి చక్కగా ఎండిపోతాయి అన్నమాట.
ఇక్కడ నేను కవర్ పైన పెట్టుకున్నాను కదా, ఇక్కడైతే నేను బియ్యం కవర్ పైన పెట్టుకుంటున్నాను. దీనిపైన కూడా vadiyalu పెట్టుకుంటే చక్కగా ఊడొచ్చేస్తాయి. ఎండిన తర్వాత మనకి తడి చేసే పని లేకుండా చేత్తో చక్కగా ఇలా కదిపితే చాలు, చక్కగా ఊడొచ్చేస్తాయి. ఎండగానే వాటి అందులో అవే ఊడిపోతాయి అన్నమాట, కవర్ నుంచి సెపరేట్ అయిపోతాయి. ఇలా దూరం దూరంగా మనం చక్కగా కవర్ అంతా కూడా పెట్టేసుకోవచ్చు. వేడివేడిగా ఉన్న పిండితో మనం వడియాల్లో పెట్టుకుంటే వడియాల పైన చిన్న బీటల్లాగా వచ్చేస్తుంది అనమాట, క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి. అందుకనే మనం చక్కగా పూర్తిగా చల్లారిన తర్వాత వడియాల్లా పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా రౌండ్గా పెట్టుకుంటే మనకు పువ్వులా వస్తాయి అనమాట. స్పూన్తోనైనా పెట్టుకోవచ్చు, గరిటెతోనైనా పెట్టుకోవచ్చు, లేదా చేత్తోనైనా పెట్టుకోవచ్చు. పిండి అంతని కూడా ఇలాగా చక్కగా వడియాలా పెట్టేసుకున్న తర్వాత ఒక రోజంతా పూర్తిగా ఎండబెట్టాను. సాయంత్రానికి నాకు vadiyalu అనేవి ఇలాగా ఎండిపోయాయి అన్నమాట. ఇంకొంచెం ఎండితే సరిపోతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం వడియాలని ఒక 2 రోజులైనా మంచి ఎండలో ఎండపెట్టామంటే స్టోర్ చేసుకుంటే 2 సంవత్సరాలైనా కూడా వడియాలైనా పాడైపోకుండా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వేయించుకొని చక్కగా సాంబార్లో కానీ, రసంలో కానీ, లేదంటే పులుసులో కానీ సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. వీటిని స్నాక్స్గా కూడా ఈవినింగ్ టైంలో పిల్లలకి చక్కగా వేయించేసి చేస్తే చక్కగా తింటారనమాట. చిప్స్లో కూడా చాలా బాగుంటాయి. vadiyalu చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగైతే నేను ఒక 2 రోజుల పాటు ఎండపెట్టుకున్నాను. బాగా ఎండిన తర్వాత vadiyalu అనేవి ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ వడియాలని నేను వేయించి చూపిస్తాను. దీనికోసం స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రై సరిపడంత ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం కొన్ని వడియాలని కప్లోకి తీసుకొని వీటిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్గా అయిన తర్వాత మాత్రమే వడియాలని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా వేయగానే పువ్వులా విచ్చుకొని చక్కగా వేగుతాయి అన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. మనకి ఎండిన తర్వాత కొంచెం డార్క్ కలర్లో వచ్చినా కూడా వేయించినప్పుడు మనకి ఇలాగ తెల్లగా వస్తాయన్నమాట. ఆయిల్లో వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. వేయగానే చక్కగా పువ్వులా విచ్చుకుంటాయి కదా, వెంటనే వాటిని ఆయిల్లో తీసేసి ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ వేసేసుకొని ఇలాగా సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ఎండాకాలంలో పెట్టేసుకున్నామంటే మనం సంవత్సరం పాటు వీటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చు. రేషన్ బియ్యంతో తయారు చేసిన vadiyalu చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది, మరి ఎక్కువగా లేదు తక్కువగా లేదు, పర్ఫెక్ట్గా ఉంది. వీటిని రేషన్ బియ్యంతోనే కాదండి, అన్నం వండుకునే రైస్తో కూడా తయారు చేసుకోవచ్చు. అన్నం వండుకునే బియ్యం కనుక మీరు తీసుకుంటే నైట్ అంతా కూడా నానబెట్టుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. మీరు కూడా వడియాల్ని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.